ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వ్యాపారాల్లో మీకు నష్టాలు ఉన్నాయా? అయితే vastu సరిగా లేదేమో. మరి vastu చిట్కాలతో కానీ మీరు వ్యాపారాన్ని మొదలు పెడితే మరి మీకు లాభాలు వస్తాయి. అదేంటో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ అని ఆ గంటను కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక వ్యాపారంలో నష్టాలు ఉన్నాయా? మరి లాభం కోసం ఏం చేయాలి? వ్యాపారంలో ప్రజలు తరచుగా హెచ్చు తగ్గులు చూస్తూ ఉంటారు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మీ వ్యాపారం క్షీణిస్తూ ఉంటే మీ షాపు లేదా షోరూమ్కి సంబంధించిన vastu దోషాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. మరి మీకు దుకాణం ఉంటే vastu ప్రకారం మీ ముఖం తూర్పు లేదా ఉత్తర దిశలో ఉండే విధంగా మీరు అక్కడ కూర్చోవాలి. మీ షాపు లేదా షోరూమ్ దక్షిణం లేదా తూర్పు ముఖంగా ఆగ్నేయంలో దాని ప్రధాన తలుపు ఉంచాలి. మీరు ఎప్పుడూ దక్షిణం వైపు కూర్చొని ఉండాలి. పశ్చిమ మూలలో మీ ముఖం ఎప్పుడు తూర్పు వైపు ఉండేలా చూసుకోవాలి. మీ స్టోరు లేదా షోరూమ్ లేదా ఫ్యాక్టరీ ప్రవేశ ద్వారం మురికిగా విరిగిపోయి ఉండకూడదు. vastu ప్రకారం ఇది తీవ్రమైన vastu దోషం. దీనిని వీలైనంత త్వరగా తొలగించాలి. vastu ప్రకారం మీరు నగదు పెట్టే లేదా ఖజానా తెరిచేటప్పుడు ముఖం ముఖం ఉత్తరం లేదా తూర్పు దిశగా ఉండే విధంగా దుకాణం లేదా షోరూంలో డబ్బు ఉంచడానికి ఒక స్థలాన్ని తయారు చేసుకోవాలి. ఇక vastu ప్రకారం మీ షాపు లేదా షోరూంకి కిటికీ లేదా తలుపును పగలగొట్టకూడదు. అదేవిధంగా కిటికీ, టేబుల్ మొదలైన గ్లాస్ ఎప్పుడూ ఇరిగిపోకూడదు. అలాగే పగలగొట్టకుండా ఉండకుండా చూసుకోండి. మీరు మీ దుకాణం వెలుపల అంటే బయట వైపు త్రిభుజాకారంలో సైన్ బోర్డును ఎప్పుడు పెట్టకూడదు. అదే సమయంలో సైన్ బోర్డు ఏ తలుపు, కిటికీ మీద ఉంచకూడదు. విద్యుత్ మీటరు లేదా స్విచ్ బోర్డు ఎప్పుడూ దక్షిణ వైపు ఉండాలి. కాబట్టి షాప్లో మరి vastu ప్రకారం ఇవి ఇలా ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఉంటే ఖచ్చితంగా మీకు లాభాలు ఉంటాయి. ఇలా కాకుండా ఈ వీడియోలో చెప్పినట్టుగా ఉంటే ఒకసారి మీరు vastu దోషం ఉంటే మీరు vastu చూసే వాళ్ళు ఎవరినైనా తీసుకొచ్చి చూపించుకొని దాన్ని బట్టి ఈ మార్పులు చేసుకొని తప్పకుండా మీకు నష్టాల నుంచి మీరు లాభాల వైపు వెళ్తారు. Thank you thank you for watching friends.